హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to Employees Pensions News. Friends, E P F O పెన్షనర్లకు కేంద్ర ప్రభుత్వం కీలక ప్రకటన. పూర్తి వివరాలు వీడియోలో చెప్పడం జరిగింది. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. వీడియో కానీ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రాబోయే కేంద్ర బడ్జెట్ ప్రసంగంలో ఉద్యోగులకు సంబంధించిన కీలక ప్రకటన వెలువడే అవకాశం కనిపిస్తుంది. ఉద్యోగుల భవిష్య నిధి తప్పనిసరి సభ్యత్వానికి ఉన్న వేతన పరిమితిని ప్రస్తుతం ఉన్న పదిహేను వేలు నుంచి ఇరవై ఐదు వేలకు పెంచాలని కేంద్ర ప్రభుత్వం పరిశీలిస్తున్నట్లు నివేదికలు చెబుతున్నాయి. ఈ నిర్ణయం అమల్లోకి వస్తే లక్షలాది ఉద్యోగుల చేతికి వచ్చే జీతం, అలాగే దీర్ఘకాలిక సామాజిక భద్రతపై ప్రత్యక్ష ప్రభావం పడనుంది. ఈ ప్రతిపాదనకు ఆమోదం లభిస్తే వచ్చే నెలలో జరిగే E P F O Central Board of Trustees సమావేశంలో దీనిపై అధికారికంగా చర్చించనున్నారు. బడ్జెట్ ప్రసంగంలోనే ఈ విషయంపై స్పష్టత ఇవ్వవచ్చని ప్రభుత్వ వర్గాలు సూచిస్తున్నాయి. ఏప్రిల్ ఒకటి నుంచి ఈ కొత్త నిబంధన అమల్లోకి వచ్చే అవకాశం ఉందని తెలుస్తుంది. ప్రస్తుతం నెలకు పదిహేను వేలు మించి జీతం పొందే ఉద్యోగులకే ఈపీఎఫ్ఓ తప్పనిసరి. అయితే రెండు వేల పద్నాలుగు తర్వాత ఈ పరిమితి మారకపోవడంతో వేతనాలు పెరిగిన అనేక మంది తక్కువ, మధ్యస్థ స్థాయి కార్మికులు సామాజిక భద్రతా పరిధికి బయటే ఉన్నారు. ఈ నేపథ్యంలోని పరిమితిని ఇరవై ఐదు వేలకు పెంచడం ద్వారా మరింత విస్తృత వర్గాన్ని ఈపీఎఫ్ఓ కవరేజ్లోకి తీసుకురావడమే ప్రభుత్వ లక్ష్యంగా తెలుస్తుంది. వేతనం ఆధారంగా ఈపీఎఫ్ కట్. ఈ మార్పు అమలైతే నెలకు పదిహేను వేలు నుంచి ఇరవై ఐదు వేల మధ్య జీతం పొందే ఉద్యోగుల వేతనంలో ఈపీఎఫ్ కట్ పెరుగుతుంది. వేతన శాతంపై ఆధారపడి కట్ ఉండడంతో చేతికి వచ్చే జీతం కొంత తగ్గినా రిటైర్మెంట్ సమయంలో లభించే పొదుపు గణనీయంగా పెరుగుతుందని నిపుణులు చెబుతున్నారు. ఇదే సమయంలో ఉద్యోగుల వాటాకు సరిపడా మొత్తాన్ని యజమానులు కూడా చెల్లించాల్సి ఉండడంతో సంస్థలపై వ్యయభారం పెరుగుతుంది. ముఖ్యంగా కార్మిక ఆధారిత రంగాల్లోని జీతాల వ్యయం పెరిగే అవకాశం ఉంది. వేతన పరిమితి పెరిగితే ఈపీఎఫ్తో పాటు పెన్షన్, ఉద్యోగుల బీమా వంటి అన్ని ఈపీఎఫ్ఓ లింక్డ్ ప్రయోజనాలు కూడా సవరించిన సీలింగ్ను అనుగుణంగా మారుతాయి. అంటే ఉద్యోగుల సామాజిక భద్రత మొత్తం ప్యాకేజీలోనే బలోపేతం అయ్యే అవకాశం ఉంది. ఈ ప్రతిపాదన వెనుక న్యాయపరమైన కారణం కూడా ఉంది. వేతనాలు, ద్రవ్యోల్బణం పెరిగినా ఈపీఎఫ్ఓ పరిమితి మారకపోవడాన్ని సుప్రీంకోర్టు ఇటీవల గమనించింది. నాలుగు రోజుల్లోనే వేతన సీలింగ్ను సవరించాలని ఈపీఎఫ్ఓను కోర్టు ఆదేశించినట్లు సమాచారం. దాదాపు పదేళ్లుగా పదిహేను వేలు పరిమితి యథాతథంగా ఉండడం ఈ నిర్ణయానికి ప్రధాన నేపథ్యం. మొత్తంగా చూస్తే రాబోయే బడ్జెట్ ఉద్యోగులకు తక్షణ జీతంపై స్వల్ప భారం మోపినా దీర్ఘకాలిక భద్రతను పెంచే కీలక మలుపుగా మారే అవకాశం ఉందని ఆర్థిక నిపుణులు విశ్లేషిస్తున్నారు.